అల్లూరి సీతారామరాజు మన్యం ప్రాంతానికి చెందిన వ్యవసాయ కుటుంబంలో జన్మించిన karuna Kumari నేడు అంతర్జాతీయ స్థాయిలో క్రికెట్లో రాణిస్తుంది. ఇటీవల కొలంబోలో జరిగిన అంధుల మహిళా టీ ట్వంటీ ప్రపంచ కప్లో విజేతగా నిలిచింది. భారతదేశం తరపున ఆడి ఆఖరి మ్యాచ్లో నలభై రెండు పరుగులు సాధించి తన వి విజయానికి దోహదపడింది. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఆమెతో పాటు ఆమె పీఈటీ కూడా మనతో ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి karuna Kumari, మీరు ఎప్పుడు ఈ క్రికెట్లో జాయిన్ అయ్యారు? ఎలాగ మీ క్రికెట్ ప్రయాణం సాగింది?
నాకు ఈ క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచే ఇష్టం సార్. మా చెల్లి వాళ్ళు ఆడుతున్నప్పుడు నాకే ఆడాలనిపించేది. స్కూల్కి వెళ్ళాక పిల్లలందరూ ఆడుతుండారు. బాలుని చూసి ఇదేం బాలు ఇలాగుంది అనుకొని చూసేదాన్ని. తర్వాత ఏమో పీటీ సార్ ఏమో ఇది Blind Cricket అమ్మా, Blind Cricket కూడా ఆడతారని చెప్పారు. తర్వాత నేను కూడా ఆడతాను సార్, నేను క్రికెట్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టమా అన్నది. రోజుకి బాగానే ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు సార్. బౌలింగ్ ఇలా వేయాలి, బ్యాటింగ్ ఇలా చేయాలి, ఫీల్డింగు ఇలా చేయాలని చెప్పేవాళ్ళు సార్.
మీరు రోజు స్కూల్లో ఎన్ని గంటలు క్రికెట్ ఆడేవాళ్ళు? టోర్నమెంట్లప్పుడు ప్రత్యేకంగా మీకు ఎటువంటి శిక్షణ ఇచ్చేవాళ్ళు?
రోజుకి మూడు గంటల వరకు ఆడేదాన్ని సార్. బ్యాటింగ్ బౌలింగ్ రెండు చేసేదాన్ని సార్. తర్వాత బౌలింగ్ బ్యాటింగ్ అయిపోయిన తర్వాత ఫీల్డింగ్ కూడా చేసేదాన్ని సార్. చాలా హ్యాపీగా అనిపించేది సార్. ఫస్ట్ సారి సెలక్షన్ అయిన భయం వేసింది సార్. నాన్న వాళ్ళు కూడా ఫస్ట్ సారికి భయపడ్డారు. ఆడపిల్లవు కదా, అంత దూరం ఎలాగ వెళ్తావు, నీకు సరిగ్గా మాటలు కూడా రావు కదా అన్నారు. నేను అన్నాను సార్, నేను ధైర్యంగా వెళ్ళి కప్పు గెలుచుకొని మీకు పేరు నిలబెడతాను అన్నాను సార్.
ఇప్పుడు మీ అమ్మ వాళ్ళకి మాట ఇచ్చి నువ్వు టీ ట్వంటీ ప్రపంచ కప్కి వెళ్ళావు, గెలిచి వచ్చావు, నీకు ఎలా అనిపిస్తుంది?
నాకైతే చాలా సంతోషంగా ఉంది సార్. నాన్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు సార్. మొదటిసారి అయితే భయం వేసింది సార్. తర్వాత మెల్లమెల్లగా భయం అంతా పోయింది.
ఇప్పుడు మీరు టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఎన్ని మ్యాచ్లు ఆడారు? ఏ విధంగా బ్యాటింగ్ చేశారు? అందులో తక్కువ బాల్స్లో ఎక్కువ రన్స్ కొట్టారు, అది ఎలాగా సాధ్యపడింది?
నేను బాల్ కొట్టేటప్పుడు కూడా సౌండ్ బాల్ ఇవన్నీ కొడతాను సార్. చాలా కష్టపడ్డాను సార్, ఇది ఎలా సౌండ్ పెట్టి ఆడాలి అని. అంటే ప్రాక్టీస్ చేయడం కూడా చాలా కష్టపడ్డాను సార్.
ఇప్పుడు మీకు ఇంటి దగ్గర మీ కుటుంబ సభ్యులు, మీ అమ్మ నాన్న ఎలాగా మీకు సాయం చేసేవాళ్ళు? నువ్వు ఆడటానికి కానీ, నువ్వు ఆడతానంటే వాళ్ళు ఎ- ఎటువంటి ఎంకరేజ్మెంట్ నీకు ఉండేది?
మా నాన్న అయితే పంపించడానికి ఒప్పుకోలేదు. అజయ్ సార్ ఫోన్ చేసి పంపించండి, మీ కూతురు లైఫ్ బాగుంటుంది అనేవాళ్ళు. కానీ నాన్న నా మాట కాదనకుండా నేను ఎక్కడ పంపించను అనేవాళ్ళు. ధైర్యంగా వెళ్ళి బాగా ఆడేసి గెలిచి వస్తానన్నారు సార్. వెళ్తావు కానీ జాగ్రత్తగా ఉండమ్మా అన్నారు.
ఇప్పుడు మీరు రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పోటీల నుంచి అంతర్జాతీయ స్థాయి పోటీల్లో కూడా ఆ, గెలిచారు క్రికెట్లో. భవిష్యత్తులో మీరు ఏ విధంగా క్రికెట్లో రాణించాలనుకుంటున్నారు? ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు?
నేను చదువుకుంటూనే కూడా క్రికెట్కి ఇంకా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. అలాగే డిగ్రీ కాలేజు చేసినప్పుడు కూడా క్రికెట్ ఆపను, అలా కంటిన్యూ చేస్తూనే ఉంటాను. ఇంకా ముందుకి World Cup ఆడడానికి మా దేశానికి మరిన్ని ట్రోఫీలు తెస్తాను.
ఇప్పుడు మీరు చిన్నప్పటి నుంచి క్రికెట్ అంటే ఇష్టం. స్కూల్కి, రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చేదాకా మీరు క్రికెట్ ఆడలేదు. వేరే ఇతర పిల్లలు ఆడుతున్నప్పుడు మీకు ఎలా అనిపించేది?
నాకు ఆడాలనిపించేది సార్. అసలు నేను క్రికెట్ ఆడుతాను అనుకోలేదు సార్. బ్లైండ్ స్కూల్కి వచ్చాకే క్రికెట్ ఆడడం స్టార్ట్ చేశాను సార్. చాలా ధైర్యం వచ్చింది సార్ ఆడగలనని. ఈ ధైర్యంతోనే మరి మరింత బాగా ఆడుతాను.
కరుణకుమారితో పాటు ఆమెకు ఆట నేర్పించిన పీఈటి సత్యవతి ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మొదటిసారి రెసిడెన్షియల్ స్కూల్కి వచ్చినప్పుడు కరుణ ఎలా ఉండేది? ఆ, ఏ ఆటల్లో ఇంట్రెస్ట్ చూపేది?
యాక్చువల్లీ కరుణ గ్రౌండ్‌కొచ్చినప్పుడు చెప్పింది, నాకు అథ్లెటిక్స్ ఆడాలని ఉంది అంటే షాట్ పుట్, డిస్కస్ త్రో. అంటే తను రన్నింగ్‌కి అంత కేపబుల్ కాదని చెప్పాము. తర్వాత షాట్ పుట్, డిస్కస్ త్రో ఆడతాను అని చెప్పింది తను. అయితే మేము కూడా ఓకే. అంటే తను అది ఆడాలనుకుంటుంది కాబట్టి దాంట్లోనే ట్రైన్ చేయాలని మేము అనుకున్నాం. అదే టైంలో సైడ్ ఒకవైపు ఆహ్, అథ్లెటిక్స్ ఆడుతూ ఇంకొక వైపు క్రికెట్ కూడా ఆడించేవాళ్ళం. దీంతో ఆ బాల్ సౌండ్ విని తను, నేను కూడా క్రికెట్ ఆడతానక్క, అది ఎలా ఉంటదో నాకు చూపించండి. నాకు యాక్చువల్లీ ఇష్టం ఉంది. కానీ ఎలా ఆడాలో తెలీదు. ఇదేంటి కొత్తగా ఉంది, సౌండ్ వస్తుంది అలా అని. అయితే ఒకసారి చూడు, అప్పుడు నీకు ఒకవేళ నచ్చి నువ్వు ఆడగలవు అనుకుంటే ఆడదువు. దానికి తోడు మీ పేరెంట్స్ పర్మిషన్ కూడా తీసుకోవాలి అని చెప్పాము. ఎందుకంటే Blind Cricket అనేసరికి దెబ్బలు ఎక్కువ తగులుతాయి సార్. అంటే బాల్ కొంచెం స్ట్రాంగ్‌గా ఉంటది. బ్లే బీ వన్ వచ్చేసరికి పడుకొని అలా ఫీల్డింగ్ చేయాలి. అప్పుడొచ్చేస ఆహ్, బాల్ ఫోర్స్‌గా వస్తది. ఆహ్, అప్పుడు బాల్ ఒకవేళ బాడీలో ఏ ఏ పార్ట్‌కైనా తగలొచ్చు మోస్ట్‌లీ. దానివల్ల మీ పేరెంట్స్ అది ఒప్పుకోవాలి అని చెప్పేసనంటే, ఓకే. నేను మా అమ్మ వాళ్ళతో మాట్లాడేసి చెప్తాను అని చెప్పేసి ఆ రోజు అయిపోయింది. నెక్స్ట్ డే నుంచి వచ్చి ఆ! నేను ఆడతానక్క, నేను మా అమ్మ వాళ్ళకి చెప్తానక్క అని చెప్పింది.
ఇంకా సర్లే తనకి ఇంట్రెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా క్రికెట్‌లో ట్రైన్ చేయడం స్టార్ట్ చేశాం సార్.
అంటే రోజు ఎన్ని గంటలు ఈ క్రికెట్ సాధన అనేది జరుగుతూ ఉంటుంది? కరుణ ఎలాగా ఆ క్రికెట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉండేది?
యాక్చువల్లీ క్రికెట్ ట్రైనింగ్ అనేది ఫస్ట్ మేము ఆహ్, మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఇచ్చేవాళ్ళం. Evening three thirty to five thirty, morning six thirty to seven thirty one hour ఇచ్చేవాళ్ళం. అంటే మార్నింగ్ ఓన్లీ రన్నింగ్ అంటే ఫిజికల్‌గా తన ఫిట్‌నెస్ కోసం మార్నింగ్ చేసేవాళ్ళం. ఈవినింగ్ ఆహ్, గేమ్ అంటే ఎలా ఆడాలి, ఆహ్, ఫీల్డింగ్ ఎలా చేయాలి, బ్యాటింగ్ అదంతా evening two hours, morning one hour, ఓవరాల్‌గా త్రీ అవర్స్ చేస్ అంటే ప్రాక్టీస్ చేసేవాళ్ళం. ఇంకెప్పుడైనా కాంపిటీషన్స్ దగ్గరలో ఉన్నాయనేసరికి కొంచెం ప్రాక్టీస్ ఎక్కువ చేసేవాళ్ళం. అంటే మార్నింగ్ ఒక టూ అవర్స్, ఆహ్, ఈవినింగ్ ఒక త్రీ అవర్స్ అలా. అంటే ఆహ్, ఈవినింగ్ నార్మల్‌గా నార్మల్ క్లైమేట్ ఉంటే సిక్స్ థర్టీ వరకు చేయించేవాళ్ళం. ఒకవేళ క్లైమేట్ కొంచెం అంటే బాలేకపోయినా అలాంటప్పుడు ఫైవ్ థర్టీకి క్లోజ్ చేసేవాళ్ళం.
అంటే పూర్తిగా కనపడని వాళ్ళకి ఏ విధంగా ఈ క్రికెట్ ఆడటానికి మీరు శిక్షణ ఇస్తారు?
Blind Cricket అనేది కొంచెం అంటే బీ వన్స్‌కి నేర్పించడం ఎక్కువ టఫ్ సార్. నేననే కాదు ఎవరైనా. ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఆహ్, పట్టుకొని చూపించాలి. అంటే టచ్ చేయడం అదంతా చేయాలి. జెంట్స్ అదంతా కొంచెం యాక్చువల్లీ మాకు అజయ్ సార్ నేర్పించి నాకు కూడా అజయ్ సార్ చెప్పేవాళ్ళు. ఆహ్, ఇలా చేయాలి, అలా చెప్పాలి అని. అజయ్ సార్ జెంట్ కాబట్టి అతను చెప్పలేరు. అంటే లేడీస్‌ని టచ్ చేయడం అదంతా ఆహ్, అవ్వదు కాబట్టి సార్ నాకు చెప్పేవాళ్ళు ఇలా చేయాలి, అలా చేయించాలి అని. దాంతో నేను అమ్మాయిని కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువ ఫ్రెండ్లీగా ఉండడం, వాళ్ళకి ఏదైనా కొంచెం అర్థమయ్యేటట్లు చెప్పడానికి ఎక్కువ ట్రై చేసేవాళ్ళం. కరుణ వచ్చేసరికి తను లాంగ్వేజ్ అర్థమయ్యేది కాదు సార్. తెలుగు కూడా తనకి సరిగ్గా అర్థమయ్యేది కాదు స్టార్టింగ్‌లో. ఆహ్, దాంతో లాంగ్వేజ్‌లోనే చాలా ఇబ్బంది పడ్డాం. అంటే ఒకవేళ కూర్చో అన్నా సరే తనకి అర్థమయ్యేది కాదు. ఇలా పడుకోవాలి ఫీల్డింగ్ చేసేటప్పుడు అంటే, అంటే నార్మల్‌గా అలా నిల్చొని ఉండిపోయేది. దగ్గరికెళ్ళి ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలి అని చెప్పేసంటే, తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే తనకి లాంగ్వేజ్ అర్థం కా నేనేమో అనుకున్నాను తనకి వినిపించట్లేదేమో, అందుకే తను నేను చెప్పింది చెయ్యట్లేదేమో అనుకున్నాను. తర్వాత కొన్ని రోజులు పోయాక అర్థమైంది తనకి లాంగ్వేజ్ రాకపోవడం వల్ల తను అర్థం చేసుకోలేకపోతుంది నేనేం చెప్తున్నాను అనేది. ఆ తర్వాత లాంగ్వేజ్‌తో అవ్వదు, తనకి లాంగ్వేజ్ రావాలంటే టైం పడతది అని చెప్పి ఆహ్, నేనే ఎళ్లి ఇదిగో ఇలా నేనిలా పడుకుంటున్నాను కాబట్టి నువ్వు ఇలా పడుకొని ఆపాలి అలా చెప్తూ ఉంటే తను చాలా యాక్టివ్‌గా ఉండేది యాక్చువల్లీ. చదువులో కొంచెం వెనకబడినా స్పోర్ట్స్‌లో మాత్రం చాలా స్ ఆహ్, ఫాస్ట్ లెర్నర్. తొందరగా నేర్చుకునేది ఏమైనా చెప్పినా. లాంగ్వేజ్ కొంచెం ప్రాబ్లమ్ అయ్యేది కానీ లెర్ లెర్నింగ్‌లో మాత్రం చాలా పర్ఫెక్ట్‌గా ఉండేది.
గతంలో జాతీయ స్థాయి అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోటీల్లో ఆడినప్పుడు ఎటువంటి ఆట తీరు ఉండేది?
ఫస్ట్ నేషనల్స్ ఆడేటప్పుడు కొంచెం ఆహ్, అడ్జస్ట్ అంటే ఇప్పుడు ఒకేసారి నేషనల్స్ లేకపోతే ఇంటర్నేషనల్స్, ఈ నేషనల్స్ ఆడడమే కొంచెం టఫ్. ఎందుకంటే వేరే వేరే జిల్లాల నుంచి వస్తారు. అందరూ ఒకేలా ఉండరు. వాళ్ళతో అడ్జస్ట్ అవ్వాలి. దానికి తోడు తనకి లాంగ్వేజ్ ఒకటి రాదు.
ఆహ్, ఎలా ఆడుతది మాకు అసలు ఫస్ట్ ఇప్పుడు తనకి ఒక బై రన్నర్‌నిచ్చి పంపించాలి గేమ్‌లోకి దింపాలి అంటే తను ఎలా ఆడుతది, ఏంటి అనేది మాకే ఫస్ట్ భయం. అంటే తను వాళ్ళు చెప్పేది అర్థం చేసుకోగలదా లేదా? అంటే అవతల వాళ్ళు మాటకి రెస్పాండ్ అవుతదా లేదా అనేది ఆహ్, పెద్ద టాస్క్ అయిపోయేది మాకు. ఫస్ట్ నేషనల్స్ కొంచెం కష్టంగానే అయ్యింది. కానీ సెకండ్ తర్వాత నుంచి తను చాలా తొందరగా, చెప్పాను కదా సార్ తను ఫాస్ట్ లెర్నర్ అని. దానివల్ల తను చాలా తొందరగా అర్థం చేసుకునేది. అంటే ఏ బాల్ వస్తే ఎలా కొట్టాలి, ఇప్పుడు లెగ్ బాల్ వస్తే ఎటువైపు కొట్టాలి, ఆఫ్ సైడ్ బాల్ వస్తే ఎటువైపు కొట్టాలి, అదంతా తొందరగా నేర్చుకునేది. తొందరగా ఆహ్, సెకండ్ నేషనల్స్ నుంచి చాలా బాగా ఆడేది. యాక్చువల్లీ మేము కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు తను అంత బాగా ఆడుతదని. తను అంత బాగా ఆడడం చాలా టీమ్‌కి చాలా ప్లస్ అయ్యేది. యాక్చువల్లీ బీ వన్ ఆడితేనే ఆహ్, టీమ్ ఎప్పుడైనా ముందుకెళ్తది Blind Cricket అనేసరికి. నార్మల్‌గా బీ టూ, బీ త్రీ ఎంత బాగా ఆడినా బీ వన్ ఆహ్, బాగా ఆడితేనే గెలిచే అవకాశాలు ఎక్కువుంటాయి సార్.
T twenty World Cup లో ప్రస్తుతం నెగ్గారు వీళ్ళు, మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్లీ సార్ నే ఆహ్, వరల్డ్ కప్‌కి తనకు సెలెక్ట్ అయింది అని చెప్పారు. నాకు అజయ్ సార్ కాల్ చేసి చెప్పారు ఇలా తను వరల్డ్ కప్‌కి సెలెక్ట్ అయిందని. చెప్పినప్పుడు నేను వాళ్ళ పేరెంట్స్‌కి కాల్ చేసి ఇలా తను వరల్డ్ కప్‌కి సెలెక్ట్ అయ్యిందంటే, లేదు లేదు మేడం మేము పంపించము, అంత దూరం ఎలా పంపిస్తాము, మీరెళ్తేనే పంపిస్తాము అని చెప్పారు. నార్మల్‌గా World Cup అనేసరికి అందరినీ తోని ఒక్కొక్కరు రావడానికి అవకాశం ఉండదు. ఆహ్, నేను వాళ్ళకి చెప్పాను అలా కాదండి ఇలా అంటే అయినా నా మాట వినలేదు వాళ్ళు. నేను ఇలా అవ్వట్లేదని చెప్పేసి అజయ్ సార్‌కి కాల్ చేస్తే అజయ్ సార్‌కి చెప్పాను ఇలా వీళ్ళ పేరెంట్స్ ఇలా అంటున్నారు సార్ అని. నేనే మాట్లాడతానని చెప్పేసి అజయ్ సారే వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడి ఒప్పించారు. ఒప్పించాక తనకి ఫస్ట్ బెంగుళూరు అనుకున్నాము డ్రాప్ చేయాలని. తర్వాత ఒడిస్సా నుంచి టీమ్ ఎల్ ఆహ్, సగం ఒడిస్సా ప్లేయర్స్ ఉన్నారు. వాళ్ళ దగ్గరికి తనకి డ్రాప్ చేసి నేను రిటర్న్ వచ్చేసాను. నాకు నేను నార్మల్‌గా కాల్ చేసేదాన్ని. ఎలా ఉన్నావు ఏంటి అని. అంటే లాంగ్వేజ్ రాదు తనకి. తెలుగు వాళ్ళు చాలా తక్కువ. దీపు అని ఒక అమ్మాయి ఉంటది క్రికెట్ టీమ్‌లో. తను కెప్టెన్ కూడా ఇండియన్ టీమ్‌కి. యాక్చువల్లీ తను తెలుగు అమ్మాయే కానీ కర్ణాటకలో సెటిల్ అయ్యింది. దానివల్ల నేను దీపుకి కాల్ చేసి ఆహ్, తను ఎలా ఉంటుంది దీపు ఏంటి అనంటే, అంతా అంటే ప్రాక్టీస్ అంతా చాలా బాగా చేస్తుంది, బాగా ఆడుతుంది. కానీ లాంగ్వేజ్ రాకపోవడం వల్ల ఎవరితో ఇంటరాక్ట్ అవ్వట్లేదు. అంటే అందరితో కలవలేకపోతుంది సరిగ్గా అని చెప్పేసి అంది. నువ్వున్నావు కదా! నువ్వు చూసుకో, తనకి లాంగ్వేజ్ కొంచెం కష్టమని నీకు తెలుసు కదా! అని చెప్తే ఓకే. ఆహ్, నేను చూసుకుంటానులే అని తను చెప్పింది. అప్పటికి అజయ్ సార్ కూడా డైలీ కాల్ చేయడం, వాళ్ళతో మాట్లాడడం, మా స్కూల్ ప్రిన్సిపల్ వీళ్ళందరూ ఇక్కడికి కాల్ చేసి మాట్లాడేవాళ్ళు. తర్వాత అసలు ఆ తను లాస్ట్ మ్యాచ్‌లో అంతా చాలా బాగా ఆడింది సార్. వాళ్ళు వన్ ఫార్టీ రన్స్ చేశారంటే వీళ్ళు ఫీల్డింగ్ టఫ్ చేశారని అర్థం. అంటే నార్మల్‌గా ఫోర్ ఆహ్, ట్వంటీ ఓవర్స్‌లో వాళ్ళు అంత తక్కువ కొట్టారు కాబట్టి వీళ్ళు గెలిచారు అనుకుంటారేమో. కాకపోతే అక్కడ వీళ్ళు ఫీల్డింగ్ అంత టఫ్ చేశారు కాబట్టి వాళ్ళు స్కోర్ అంత ఎళ్ళలేదు అనేది నా ఒపీనియన్. బ్యాటింగ్ ఎంత బాగా ఆడినా దాంతో పాటు ఫీల్డింగ్ అండ్ బౌలింగ్ కూడా ఇంపార్టెంట్. వీళ్ళు I think ఆహ్, ఇండియన్ టీమ్ బాగా ఆడింది. దాంట్లో కరుణ ఉండడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆంధ్రాకే కాదు ఇండియాకి కూడా తన పేరు తెచ్చింది. I'm so Happy sir.
ఇక మీదట రెసిడెంట్ స్కూల్లో ఇంకా ఏ విధమైనటువంటి ఈ క్రికెట్లో కానీ ఆటల్లో కానీ తర్ఫీదుని ఇవ్వబోతూ ఉన్నారు?
నేనేం చెప్తానంటే సార్, యాక్చువల్లీ ఆహ్, చాలామంది పిల్లలు ఏంటంటే క్రికెట్‌లోకొస్తే ఆహ్, అంటే ఎక్కువ మంది క్రికెట్ కంటే అథ్లెటిక్స్‌ని చూస్ చేసుకుంటారు. Because ఎక్కువ ఎంకరేజ్‌మెంట్ ఉంటది. క్రికెట్‌లో అంత ఏం ఎంకరేజ్ చేయరు అనేది ఒక ఇది. కానీ నేనేమంటానంటే మరి మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లోకి ముందుకెళ్ళండి. కానీ అలాగని చెప్పేసి క్రికెట్‌లో ఎల్ అవ్వదు అనేది, ఇప్పుడు కర్ణ సెలెక్ట్ అయ్యింది. కర్ణ ఆడింది. కర్ణకి ఎంత పేరొస్తదో వాళ్ళకి కూడా అంతకంటే ఎక్కువ రావచ్చేమో నెక్స్ట్ ఇంకా ఆడే వాళ్ళకి. జెంట్స్ అని అంటే బాయ్స్ అనే కాదు, గర్ల్స్ అనే కాదు, ఎవరైనా మీకు దేంట్లో ఇంట్రెస్ట్ ఉందో దాంట్లో ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. ట్రై చేస్తేనే తెలుస్తది మీరు వెళ్ళగలరా లేదా అనేది.
వైకల్యం పట్టుదలకు అడ్డు రాదు అని కరుణ నిరూపించింది. తన లక్ష్యాన్ని చేరుకోవటం కోసం అహర్నిశలు శ్రమించి భారత జట్టులో స్థానం సంపాదించింది. అందులో మహిళా క్రికెట్లో తన సత్తా చాటి దేశ పతాకాన్ని ఎగురవేసింది.